హలో మా నమస్తే. ఒకప్పుడు మస్తు చేపలు పడుతున్నప్పుడు ఎక్కడ చేపలు పడ్డా మనకు కొంతమంది ఫోన్లు చేసి చెప్పేది. ఇప్పుడు మనకు తెలిసిన కొంతమంది ఫోన్లు చేసుడే బంద్ పెట్టిర్రు. ఎందుకో ఎరికేనా, ఈ చలికాలం చేపలు ఎక్కడ పడతలేవు. ఇక వాళ్ళు ఫోన్ చేస్తలేరని ఒక అన్నకు నేనే ఫోన్ చేసిన, తమ్మి ఒక దగ్గర చేపలు మస్తున్నాయి, అదే ప్లేస్ లో ఒకప్పుడు పొట్టు పొట్టు పట్టినాం, ఈ రెండు రోజుల నుంచి చేపలు పడతలేవని గడు బోర్డు కూడా బంద్ పెట్టినా. ఇక తమ్మి ఈ ప్లేస్ లో నువ్వు ట్రై చేస్తే ట్రై చేయి, నీకేమన్నా పడితే నాకు చెప్పు. మా అన్న గట్ల చెప్పంగానే కుక్కకు బొక్కెత్తే ఎట్లే ఎగురుతుందో మేము గంతులు వేసుకుంటే గట్లనే ఉరికొచ్చినాం. అసలే మనం చేపల కూర తినక చాలా రోజులు అవుతుంది. ఇక ఇంట్లో కూరగాయల కూర వండితే బుక్క పెట్టుడే లేటు బయటికి తన్నుకొత్తాంది. అసలు నా నాలుకకి ఏమైందో ఏమో గానీ ముక్క లేని ముద్ద దిగుతలే. మా గీయాల బుడ్డ వరకలు పడ్డ పులుసు పెట్టుకుందాం అని వచ్చినాం.
పడతానే అన్న.
మాకి ఇక్కడికి రాగానే ఒక ఇద్దరు కనిపించిర్రు. మస్తు ఖుషి అవుతుండు మన సబ్స్క్రైబర్ అంట. ఇక్కడ కొద్దిసేపు అన్నోళ్ళతో మాట్లాడి ముందుకు పోతున్నాం. మా బావ ఏందో గాని సీదా చేపలు ఉన్న దగ్గరికే తీసుకుపోతాడు.
ఓహో బుల్లి గువా.
మా చేపలు ఏ వాగులో పడతాయి, ఏ కాలువలో పడతాయి, ఇక చేపలు పడేది పడంది ఇంటికాన్నే అరిచేతిలో చూడంగానే తెలిస్తే మస్తుండు. మా ఇక ఎక్కడ పడతాయి అని తెలిస్తే గడ్డే ఉరుకుదాం. ఇవన్నీ చెప్పినాక అప్పుడప్పుడు అనిపిత్తది ఆశకు అద్దుండాలి, దేనికో సిగ్గుండాలన్నారు మా అప్పట్లో పెద్దోళ్ళు. ఇక సరే గాని గాలంతో చేపలు పడడానికి ఎక్కడికి వచ్చినా ఫస్ట్ అక్కడ ఉన్న చేపలు అప్పుడప్పుడు మెసలాలి, మెసిలిన చేపల్ని చూస్తే పట్టాలన్న ఊపు రావాలి. మనం కొద్దిగా దూరం వచ్చినాం కాబట్టి కొనుక్కొచ్చిన గాలం పట్టుకొచ్చినాం. ఇదే గాలానికి ఫాక్స్ గోల్డ్ డెబ్బై నెంబర్ వైర్ వాడుతున్నాం. ఇదే వైర్ మస్తు స్ట్రాంగ్ ఉంది, పది కిలోల చేపనైనా బయటికి గుంజుకొత్తది. ఇక్కడ కంప అయితే ఎక్కువనే ఉంది. మూడు కొండల గాలం త్రిశూల వ్యూహం అస్సలు పనికిరాదు. ఈ ప్లేస్ లో సింగిల్ కొండి గాలం మునగాడన్నట్టు.
జర గట్టిగా ఉంచు ఇవాళ. అలలు వస్తున్నాయి స్లోగా. గీ లోతుల చేపలు పడితే గ్రేట్ అసలు.
మామకి ఇక్కడ లోతు కూడా మస్తు తక్కువ ఉంది, కంపు ఉంది కాబట్టి చేపలు పడే ఛాన్స్ ఎక్కువ ఉంటది.
బెండు మాత్రం వస్తుంది, షిపిరిపుల్లు అంటున్నది.
మామ మనం ఫస్ట్ బొంగనే తౌడు అస్సలు చల్లం. ఒక్కొక్కసారి తౌడు చల్లకుండా కూడా సొక్క పడతాయి. ఇక్కడ చేపలకు పిండి అలవాటు లేనట్టుంది. మామ ఇక తౌడు చల్లినాక ఎట్లా పడతాయో మీకు కూడా చూపిస్తా. ఎప్పుడైనా మీకు కూడా చేపలు పడపోతే కొద్దిగా తౌడు తీసుకోరి, అదే తౌడులో నీళ్లు పోసి గట్టిగా బిసుకురి, నీళ్లు కలిపిన తౌడుని రవ్వలడ్డు లెక్క చేసి ఇక ఎక్కడైతే గాలం ఎత్తావో గదే ప్లేస్ లో మంచిగా చల్లు. మామ ఇంకో పని కూడా చేయి, దీనికంటే ముందు ఒక రోజు సాయంత్రం చల్లిరా, ఇక చేపల పిండికి బాగా అలవాటు అవుతాయి. మామ ఇక పొద్దు పొద్దుగాల ఇక తౌడు గోధుమ పిండి రెండు కలుపుకొచ్చుకో. గట్ల కలుపుకొచ్చిన పిండిని సింగిల్ గాలానికి సీసం గోళీ లెక్క చేసి పెట్టు. మామ రవ్వు చేపలు పక్క పడితే పడపోతే మా ఇంటికి రావో షాపిత్తా.
పోయిందా? ఫోన్ది తీసినా పోయిందా? అది గుంజకపోయినా అదే ఉంటే ఉందా? వస్తుందంట.
మా చేప కంపలు తట్టిందనుకో చేప బయటకు అస్సలు రాదు. మన బలం మనం చూపిస్తాం, దాని బలం అది చూపిస్తుంది. మామ దాని మూతన తెంపుకుంటది కానీ బయటకైతే అస్సలు రాదు. మన గాలాలు కంపలు ఇరకపోయి బొచ్చడి తెగిపోయినాయి. ఇక ఎండాకాలం నీళ్లు తగ్గాలి కానీ బొచ్చడి గాలాలు దొరుకుతాయి. మా బావ అయితే రెండు గాలాలు ఎత్తాడు, ఒకదానికి కాకపోయినా ఒకదానికి పడుతుందని. మామ మర్చిపోయినాక ఇప్పుడు ఒక చేప ఉడబిక్కొని పోయింది చూసిరు కదా. ఎక్కడెక్కడైతే గాలం కర్రకు కంప తడుతుందో ఆ కంప మొత్తం సాఫ్ చేసినాం. మామకి ఇప్పుడు గుంజింది గుంజినట్టే బయటపడాలి. అసలే షరతు కట్టొచ్చిన చింతపండు నానేసుకొని చేపలు పట్టుకొత్తా అని.
అమ్మ ఏం పడతా అంటే జస్ట్ మిస్, దెబ్బ దిగి దిగుతారు పడ. ఎంతసేపే అని పోరాటం. ఒక్క నిమిషం చిక్కుపడదా
చిన్న అలా అలా పడగల చూసుకో.
నేను చూసుకుంటా పో. ఏయ్ ఆగు, తొందరపడక. అయిపోయిందిలే ఇక, అయిపోయింది అయిపోయింది అయిపోయింది, పనుకో.
బరాబర్ దిగింది.
అంతే. అమ్మా ఇప్పుడు జర పానాలు తీసి వచ్చింది.
లేకపోతే గిడేనా
వచ్చింది. తగిలిందా దానికి?
లేకపోతే ఏమైంది?
చెప్ చెప్పులు వేసుకోలే, పుచ్చుకోలే కానీ
ముల్లా? ఓకే ఓకే ఓకే.
ఆగా ఎంతసేపు మోసపోయినా. కంప చిక్కుందా?
కొట్టంతో కంపకు పడతాను.
తగ్గిద్ద కర్రెగా ఉన్నది చూడు,
ఓ
తెల్ల తెల్ల కర్ర కర్రగా ఉంది.
ఏ
కొద్దిసేపు దాన్ని మోసపోయినా.
నువ్వు ఏడ దిగిందో
బా కొద్దిగా లూజ్ చేస్తే పోయేదే, పోదా?
పోదు.
మంచిగా దిగిందా?
గోంది బరాబర్ అవతలకి తగ్గింది.
అవును
పెట్టేనా
తేపో చిన్న దాన్ని మడబెట్టు అనుకో, చట్నీ అనుకో.
పనుకోరా. అదే ఎందుకు ఎగురుతాను పాపం ఖుషి.
అరే అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఎన్నో రోజుల ఆకలి తీరిందయ్యో. బ్రహ్మదేవుడు రాసి పెట్టిన పో ఇవాళ ప్లస్లు ప్లస్లు అని.
ఆల్మోస్ట్ అలా కేజీన్నర రెండు కిలోలు, కేజీన్నర అయితే గ్యారంటీ.
అవును. ఇప్పుడు జర ముఖం తెలివి వచ్చింది. అవును, అది వీడియో రాదు. ఇక్కడ పోతాను. పోయిందా? తను మూతి దిగినట్టుంది బాయ్. పాపా పాపా
భలే ఉండే
ఎక్దమ్
ఏమో దక్కి
చ
మండలంలో ఎక్కువ పడుతుంది.
మూతి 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 చూసుడేంది నాకు అర్థం కాదు. తట్టినా కూడా మూతి.
మండ టైట్ మీద ఉండదు కదా వైరు.
చ
ఇట్లా టూ కేజీస్ ఉంటుంది, టూ ఉంటుంది.
వంకరపోయింది అది. యువతల సైడ్ అయితే బరాబర్ వచ్చేది ఏమన్నా తెలిసిన
ఈ అల్లం వైరు తట్టింది మండ కోసకు.
ఒకసారి భయపడిస్తాను అది. నచ్చిన మళ్ళీ చూసిందా? దాని మూతి దిగింది.
నాకు సరే
ఇంకా కొద్దిసేపు ఆడితే అయిపో, మూతి దిగిపో, పానం అంతా కొట్టుకును మనది.
ముద్ది ముద్దిగిపో. ఇదిగో
ఇది పోయిందా మూతి?
ఈ దీని మూతులు ఊకిన ఉన్నట్టునే,
పలసగా ఉన్నాయి.
అందుకని దిగిపోతాను.
ఇన్ని రోజులు చలి పెట్టింది ఇక మూతులు పలసగా అయినాయి. దెబ్బ
ఏ కాదు
బలం కూడా తక్కువ లేవు వీటికి.
అవునే చొక్కి కుడతాను.
ఆ కృష్ణ రివర్లో అనుకున్నట్టున్నది బలం. అలేసేస్తావా?
అదే సుత్తున ఫస్ట్ అది బయటికి తేనా
అదే చెప్ప కొద్దిసేపు దీన్ని మొసరాని నీ తల్లి.
తెగురు అట్టాగు
ఇంతసేపు ఎంతసేపు ఓపిక పట్టుకోబట్టి. ఆగు, టైర్ టైరు టైరు అలా వేసేస్తావా మరి?
పోతుంది అని చూస్తాను. ఎందుకంటే అటు లేదు
పుట్టుకున్నాను ఇంత అల్లబడ్డది అనుకో, లేనిపోని సిక్కులు ఈయనే మరి
అదే ఈ కరువు గంటి కాలానికి చూస్తావా
చూస్తా, కాపాడతా పో.
కాబడతా ఉంటా. కొట్టండి తోటి ముట్టుకే తాకింది అనిపించింది.
నాకుంది అసలు. ఓ ఆగు, ఒక్క నిమి ఒక్క నిమిషం ఆగు, రెండు నిమిషాలు ఆగుతావా?
నిమిషం అవుతా రెండు నిమిషాలు.
రైట్, దండగా పట్టుకొచ్చిన వాళ్ళే, టెన్షన్ పడకు. ఊరు చెల్లె మీరు కూడా ఇల్లనే ఉన్నారా అనుకుంటాను. అది పోయి ఏమైందిరా ఇల్లున్నారు?
ఏమన్నా దెబ్బ దింగి లేచి తర్వాత
ఎగురుతుంది బాగా అసలు, తన్న తన్న ఎగురుతుంది. నువ్వు వాడ ఎక్కుతా అంటే కూడా ఎగురుతూనే ఉంది అది. తేపకోసారి వంగుతుంది ఏంది దెబ్బ పెట్టగానే.
గ్రాఫ్ ఇట్లా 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 స్కాన్ చేసి చూస్తే ఇంకో రెండు అవపడతాను.
గ్రాఫ్ ఈరోజు గ్రాఫ్లున్నా
ఈ ఈ క్లోజ్ గ్రాఫ్లో
ఇంకో రెండు ప్లేసులున్నాయి.
ఇంకో రెండు ప్లేస్లు అవపడతాను.
అంతలా పోయింది కానీ తన మొక్కుకేసి గుంజు.
ఉందా పోయిందా? తల పోయిందేమనే కంపాగా మోసం వస్తుంది. వచ్చిందా? తల
షాట్ వచ్చింది.
వచ్చింది.
ఇలా చూడు చూడు,
ఓ చిన్న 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 చిన్న. ఇప్పుడు ఇప్పుడు మిట్కరిచింది కూడా అదే.
నేను
జాగ్రత్త జాగ్రత్త. ముద్ద అవుతుంది, కొస ముద్ద అవుతుంది, కొస్తుంది కొస కొస కొస. పట్టినావా? రానా నేను?
ఏమవుతుంది?
వెళ్ళి పెట్టినావానే? తల్లి ఓ అటు లేకపోతే
ఓ షట్, చెప్పు దిగింది.
బా బా
ఆగు ఆగు రాక్షసి
అమ్మా గీసుకపోయిందా నాకు ఏళ్ళు
గిరకపోయింది కానీ సెల్లు దర్శింది.
తరిచిందా?
ఆడ వరకే దర్శింది, ఆడ వరకే ఉన్నట్టుంది.
బాబా అమ్మ అసలు మామూలు సాహసం కాదు ఇది. కానీ ఏది ఏళ్ళు చూపి
ఏలుకు కొంచెమే గిరకపోయింది.
ఆ బ్లడ్ ఏంది దాని దాని ఇదా?
దాని దాందే
ఏ మీ యువతలకు వచ్చినాక పోతావా ఇక?
నిత్తలాగింది.
చిన్న చిన్న అసలు అసలు ఇవి అసలు పోయింది అనుకున్నా నేను.
కట్టెలు రిచింది, ఆ కట్టెలు సందర్భ పడ్డది గిల్ల.
గిల్ల గిల్ల
అలా రెండు కట్టెలు ఉన్నాయి అన్నట్టు.
ఓ
చాలా దిగా అట్టే దిగిన
అది దాని పన్ను గుచ్చుకుందా లేదా ముళ్ళు గుచ్చుకుందా?
ముళ్ళు చూసుకుంటావా?
చెప్పు తెగింది. బా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ పోయింది అనుకున్నాను నేను. ఇక చెప్పులు ఇప్పుతావా జాగ్రత్త?
చూస్తాను.
అందాక ఈ చెప్పులు వేసుకోలేకపోతే.
వద్దు వద్దు.
ఇగో వాటర్ తాగు. బా
పై మండలు ఉన్నాయా?
పై మండలు బా బా
ఈ పై మండలు ఉన్నాయా? సాపని తీసి ఊతురు ఏ రాక రానిత్తలే.
అవును, లేవ లేవట్లే, పైన మండలు తాకుతున్నాయి.
ఇటు తాకి మన సాప ఇటే వస్తాను.
చిన్న చిన్న అమ్మా ఒకటే సరుపు డైరెక్ట్ యువతల పడ్డది. అమ్మా
ఇది చేయబట్టి బాగా ఇబ్బంది అవుతుంది.
అసలు ఇరకపోతానే రావట్లేవు.
రైట్, ఇంకో
పట్టుకోనా?
ఇటు పట్టుకుంటావా? ఇటు పట్టుకో.
ఆగుతలేదు. తల్లి మూతికి మాత్రం భలే దిగుడు దిగింది. ఇది పోకపో గట్టిగానే ఇరికింది. ఓ మొదలుపెట్టినా?
వదిలిపెట్టు.
పోకపో
మామకి ఇప్పుడు టైం ఐదైతుంది, ఇంటికి మస్తు దూరం పోవాలి. ఇక్కడికి నిన్న కూడా వచ్చినాం. మామ పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చున్నాం, ఒక్క చేప పడితే ఒట్టు పెట్టు. ఇప్పుడు పట్టిన ప్లేస్ లో నిన్న తౌడు చల్లిపోయినాం. ఈ రోజు గాలం వేసుడే లేటు, చిట్టపట్ట పేలాలు ఎగినట్టు ఎగినాయి. గాలం వేసుడే లేటు, ఏసుడు తీసుడే. మామ ఫస్ట్ కి ఇక్కడ అడిగినాం ఎవరైనా పట్టుకోవచ్చా అని, గాలాలతో ఎవరైనా పట్టుకోవచ్చు తమ్మి అన్నారు. లాస్ట్ కు మనం పోయే ముందు బత్తలు నా చేపలు చూసిర్రు. తమ్ముడు ఇవాళ ఒక్కరోజేగా రేపంచోనైతే రారుగా అంటుండు.
తమ్ముడు పోతావా? ఫస్ట్ టైం పట్టుకోమన్నారు, చేపలు చూసినాకను
ఇవన్నీ బాగానే పడ్డాయి కానీ ఇక అలా రియాక్షన్ వేరే ఉంది.
రియాక్షన్ వేరే ఉంది. ఫస్ట్ టైం పట్టుకోమన్నారు,
తల తాను పడ్డాయని
పడ్డ తర్వాత ఇక.
ఆయనకు పడతావు పడవు అని.
మామ సీఎంకు లేఖ రాద్దాం అనుకుంటానా, ఏట్లే చేపలు ఎవ్వరైనా పట్టుకోవచ్చు అని. మామ చెరువులంటే డబ్బులు పెట్టి పాడతారు, పట్టనీయరంటే దానికి లెక్క ఉంది. లాస్ట్ కు గా ఏట్లే కూడా పట్టుకొని ఇత్తలేరు ఎందుకు మామ? ఇక చుట్టుపక్కల దగ్గర ఉన్న వాళ్ళే పట్టుకొని ఇత్తలేరు. ఇక సర్లే మామ, మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.